తిరుపతి అంటే మనకి ముందుగా గుర్తొచ్చేదేంటిది? శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం, భక్తి, ప్రశాంతత కదా. కానీ అదే తిరుపతిలో భక్తితో పాటు భారీ సరదా ఇచ్చే ఒక ప్రత్యేకమైన ప్రదేశం ఉందని మీకు తెలుసా? అదే బ్లూ ల్యాండ్ వాటర్ పార్క్. ఈరోజు మనం ఆ బ్లూ ల్యాండ్ కథను పూర్తిగా తెలుసుకుందాం. భక్తుల నగరమైన తిరుపతికి వచ్చేవారు ఎక్కువగా దర్శనం చేసుకుని తిరిగి వెళ్తారు. కానీ కుటుంబంతో వచ్చినప్పుడు పిల్లలకు సరదా కావాలి కదా. ఆ అవసరాన్ని గుర్తించిన వారే బ్లూ ల్యాండ్ వాటర్ పార్క్ రూపొందించారు. ఇది కేవలం ఒక వాటర్ పార్క్ కాదు, టెన్షన్ మర్చిపోయే ఒక ప్రపంచం. బ్లూ ల్యాండ్లో అడుగు పెట్టగానే వినిపించేది నవ్వుల శబ్దం, ఎత్తైన వాటర్ స్లైడ్స్ మీద నుంచి జారుతూ వచ్చే ఆనందం, వేవ్ పూల్లో సముద్ర అలలుగా ఊగే అనుభూతి, రైన్ డ్యాన్స్లో మ్యూజిక్తో కలిసి నీటితో చేసే సరదా. ఇక్కడ ప్రతి రైడ్ ఒక కొత్త అనుభవం. యువకులకి థ్రిల్, పిల్లలకి హ్యాపీనెస్, పెద్దలకేమో రిలీఫ్. బ్లూ ల్యాండ్ ప్రత్యేకత ఏంటంటే ఇది కేవలం ఫ్రెండ్స్కే కాదు, ఫ్యామిలీకి కూడా సేఫ్ అండ్ ఫన్. పిల్లల కోసం ప్రత్యేకమైన స్లైడ్స్, చిన్నపిల్లలకి స్ప్లాష్ జోను, పెద్దవాళ్ళకి రిలాక్స్ అయ్యే పూల్స్, అందరూ కలిసి ఎంజాయ్ చేయొచ్చు. దేవుడి దర్శనం తర్వాత శరీరం అలసిపోతుంది. అలాంటి సమయంలో బ్లూ ల్యాండ్ ఒక ఫ్రెష్ రీస్టార్ట్ లాంటిది. ఒక్కరోజు బ్లూ ల్యాండ్లో గడిపితే తిరుపతి ట్రిప్ మీ జీవితంలో గుర్తుండిపోయే ట్రిప్ అవుతుంది. బ్లూ ల్యాండ్ ఎందుకు అంత స్పెషలో తెలుసా? అక్కడ శుభ్రమైన నీరు, కుటుంబానికి అనుకూలమైన వాతావరణం, పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ సరదా. తిరుపతి దగ్గరే ఉండడం, అందుకే బ్లూ ల్యాండ్ తిరుపతిలో సరదాకు ఒక చిరునామా అయింది. భక్తితో ప్రశాంత్ భక్తితో మనసు ప్రశాంతంగా కావాలంటేనేమో తిరుపతి, సరదాతో మనసు హ్యాపీగా కావాలంటే మన బ్లూ ల్యాండ్. తిరుపతికి వెళ్ళేటప్పుడు దేవుడి దర్శనం మిస్ చేయరు కదా, అలాగే బ్లూ ల్యాండ్ సరదాను కూడా మిస్ చేయకండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Until then, bye.